సమంతకు షాక్ ఇచ్చిన నాగచైతన్య అతని నిశ్చితార్థం ఈ రోజు. అమ్మాయి ఎవరో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున పెద్ద కుమారుడు నాగచైతన్య. అతని నిశ్చితార్థం ఈ రోజు కొద్ది మంది అతిథుల సమక్షంలో జరుగుతున్నట్లు సమాచారం అందుతుంది. సమంత నాగచైతన్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అప్పట్లో వీళ్ళు బాగా ట్రెండ్ అయ్యారు. అప్పట్లో లవర్స్ అంటే నాగచైతన్య సమంత లాగా ఉండాలని లవర్స్ అందరూ అనుకునేవాళ్ళు. కానీ హీరోయిన్ సమంతను రెండు వేల పదిహేడులో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు నాగచైతన్య. అయితే వీరిద్దరూ నాలుగేళ్ల తర్వాత విడిపోయినట్లు ప్రకటించారు. ఆ తర్వాత విడాకులు తీసుకొని వేరుపడ్డారు. ఆ తర్వాత నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల ప్రేమలో ఉన్నారని అనేక వార్తలు బయటకొచ్చాయి. నేడు వాటిని నిజం చేస్తూ ఆ జంట ఒక్కటి కాబోతుంది. ఇరు కుటుంబాల అంగీకారం మేరకు నాగచైతన్య ఇంకా శోభిత ధూళిపాళ్ల అతి కొద్ది మంది పెద్దల సమక్షంలో నిశ్చితార్థ వేడుకలు చేసుకోబోతున్నారని తెలుస్తుంది. ఇంకా ఈ నిశ్చితార్థ కార్యక్రమానికి మీడియాను అనుమతించలేదు అక్కినేని ఫ్యామిలీ. ఈ కార్యక్రమం అనంతరం ఈ నిశ్చితార్థ విషయాన్ని అక్కినేని నాగార్జున స్వయంగా అధికారికంగా ప్రకటించి నూతన జంట ఫోటోలను సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకోబోతున్నారని అక్కినేని యూనిట్ నుంచి టాక్ వినిపిస్తుంది. నాగచైతన్య పెళ్లి చేసుకోబోయేది శోభితానని మనకి అర్థమవుతుంది. ఈ విషయం తెలుసుకున్న సమంత ఈ విషయంపై ఎలా రియాక్ట్ అవుతుందో తెలియాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.